ఇక ఖమ్మం విషయానికి వస్తే మొంథా తుఫాన్ ఎఫెక్ట్ తో ఖమ్మం గుమ్మం దాటలేదు. మున్నేరు మహోగ్ర రూపం దాల్చడంతో నగరం నరకం చూస్తోంది. మున్నేరు పరివాహక ప్రాంతాలను వరద నీరు చుట్టుముట్టడంతో వందలాది కుటుంబాలు పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాయి. ఇటు ఖమ్మం బోనకల్ ప్రధాన రహదారిపై 3 అడుగుల మేర వరద నీరు నిలిచిపోయింది. మున్నేరు పరివాహక ప్రాంతంలోని ఏదులపురంలో రోడ్లు దెబ్బతిన్నాయి. పలు కాలేజీలు నీట మునిగాయి. పాలేరు రిజర్వాయర్ కు భారీగా వరద వచ్చి చేరుతోంది. పూర్తి స్థాయి నీటి మట్టం 23 అడుగులు కాగా ప్రస్తుతం 22 అడుగుల వరకు వరద చేరింది. అటు వైరా రిజర్వాయర్ కు కూడా వరద పోటెత్తుతోంది. తుఫాన్ ఎఫెక్ట్ తో ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని రైతులు లబోదిబోమంటున్నారు. వరి, పత్తి, మిర్చి రైతులకు అపార నష్టం వాటిల్లిందని చెబుతున్నారు. చేతికి వచ్చిన పంటలు నేలపాలవడంతో ఆవేదన చెందుతున్నారు. వేల రూపాయలు పెట్టుబడి పెట్టి పంటలు సాగు చేస్తే వరుస తుఫాన్లతో తీవ్ర నష్టం వాటిల్లుతుందని రైతులు వాపోతున్నారు. ఎలాగైనా ఆదుకోవాలని ప్రభుత్వం వైపు ఆశకు చూస్తున్నారు రైతులు. మరింత తాజా సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ అందిస్తారు. నారాయణ, చెప్పండి, పాస్ట్ 2 డేస్ నుంచి ఖమ్మంలో ఉన్న సిచ్యువేషన్ ని మనం చూస్తున్నాము. ఈ రోజు సిచ్యువేషన్ ఎలా ఉంది అండ్ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఖమ్మం మీద ఎంతవరకు చూపిస్తోంది?
సైలెంట్లో పెట్టన్నా. గత 2 రోజులుగా మొంథా తుఫాన్ ఎఫెక్ట్తో ఖమ్మం జిల్లా మీద తీవ్ర ప్రభావం చూపించింది. అయితే ఈరోజు కాస్త వర్షం తెరిపించినప్పటికి కూడా వరద ఇంకా కొనసాగుతుంది. ముఖ్యంగా మనం ఉన్నటువంటి ప్రాంతం ఒక్కసారిగా కూడా చూడవచ్చు, మున్నేరు ఎంత మహోగ్ర రూపం దాల్చుతుందో. మన అధికారుల అంచనా ప్రకారం 20 అడుగుల వరకు చేరుతుంది, ఆ తర్వాత 22 వరకు చేరుతుందనే అంచనాలు కూడా దాటి ప్రస్తుతం 26 అడుగులు దాటి ప్రవహిస్తుంది. చాలా వేగంగా ప్రవహిస్తుంది. నిన్న మధ్యాహ్నం వరకు సాధారణ స్థాయిలో ఉన్నటువంటి మున్నేరు అంతకంతకు కూడా పెరుగుతూ వస్తుంది. ప్రస్తుతం 26 అడుగులు దాటిందంటే మూడో ప్రమాద హెచ్చరిక దాటి ప్రవహిస్తుంది. ఇంకా ఎంతవరకు పెరుగుతుందనేది ఇప్పటికిప్పుడే చెప్పలేమనేది అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే మున్నేరుకు ఇరువైపులా ఉన్నటువంటి పరివాహక ప్రాంత ప్రజలు ఆందోళన చెందుతున్నారు. రాత్రి మొత్తం కూడా గత 2 రోజులుగా బిక్కు బిక్కుమనుకుంటూ గడుపుతున్నారు. అయితే ఇంతవరకు వరద వస్తుందనేది అయితే ఈసారి అయితే అంచనా లేదు. ఎందుకంటే తుఫాన్ ఎఫెక్ట్ అంతగా ఉండదు. ఒకవేళ వచ్చిన ఈ స్థాయిలో వరద వస్తుందనేది భావించాలి. కానీ అనూహ్యంగా నిన్న సాయంత్రం నుంచి కూడా చాలా వేగంగా మున్నేరు పెరుగుతూ వస్తుంది. మనం చూడవచ్చు, మున్నేరు ఖమ్మం నగరంలో గుండా ప్రవహిస్తుంది. రెండు వైపులా కూడా అంటే ప్రొటెక్షన్ వాళ్ళు కట్టడానికి కొంతమేర నిధులు శాంక్షన్ చేశారు. ముగ్గురు మంత్రులు కూడా కొంతమేర నిర్మాణ పనులు కూడా పూర్తయ్యాయి. కానీ పూర్తిగాని దగ్గర నుంచి కూడా నగరంలోని కొన్ని ప్రాంతాల్లోకి వరద చొచ్చుకొని వస్తుంది. మనం చూపిస్తున్నటువంటి ప్రాంతం పైనుంచి మోతీనగర్ ప్రాంతం. ఈ ప్రాంతం గత ఏడాది మొత్తం కూడా చాలా వరకు కూడా ప్రభావితమైనటువంటి ప్రాంతం. ఇక్కడ నుంచి చూస్తే ఇటు పక్క ఉన్నటువంటి మోతీనగర్లోకి ఇప్పటికే చాలా వరకు ఉదయం నుంచి కూడా చాలా వేగంగా వరద పెరుగుతూ కింది ఫ్లోర్లో ఉన్న వాళ్ళ వరకు ఆల్రెడీ చాలామంది కూడా సామాన్లు సర్దుకొని ఖాళీ చేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇంకా వరద పెరుగుతూ కొన్ని ఇళ్లలోకి వస్తున్నటువంటి పరిస్థితి.
అటువైపు మనం ఇంకా ఈ ప్రాంతం నుంచి 3 టౌన్ ప్రాంతం మొత్తం కూడా ఈ ప్రొటెక్షన్ వాల్ పక్కన ఉన్నటువంటి ప్రాంతం మొత్తం కూడా దాదాపుగా వరద ముప్పుకు గురవుతూనే ఉదయం నుంచి వస్తుంది. ఇక మున్నేరుకి అటువైపు ఉన్నటువంటి జలగనగర్ ప్రాంతంలో కూడా మధ్యాహ్నం నుంచి పెరుగుతూ వస్తుంది. క్రమంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఖాళీ చేసి పునరావాస కేంద్రాలకు తరలించారు. కాలవోడ్లో ఉన్నటువంటి బొక్కలగడ్డ, మంచికంటి నగర్, వెంకటేశ్వర నగర్, పద్మావతి నగర్, ఇటు మోతీ నగర్, జలగం నగర్, ఈ విధంగా చూస్తే ఏదులాపురం వరకు కూడా, బోనకల్ రోడ్డు ఏదులాపురం వరకు కూడా రెండు వైపులా కూడా ఇప్పటి వరకు ప్రభావితమైంది.
Yes,
ఇంకా సాయంత్రం వరకు కూడా పెరిగి ఈ రాత్రికి తగ్గే అవకాశం ఉందనేది అధికారులు చెప్తున్నారు. అప్పటి వరకు కూడా పునరావాస కేంద్రాలు ఉండాలి, అధికారుల సూచనలు పాటించాలని చెప్తున్నారు. ఇక పంట నష్టానికి సంబంధించి ఖమ్మం జిల్లాలో వరి, పత్తి, మిర్చికి సంబంధించి ఎక్కువ నష్టం కలిగించింది. దీంట్లో కొంతమంది కౌలు రైతులకు కూడా నష్టం కలిగించింది.
right
అయితే ఇప్పటి వరకు ప్రాథమిక అంచనాలు రూపొందించే పనిలో ఉన్నారు. ప్రభుత్వం వైపు నుంచి ఎంత మేరకు పరిహారం చెల్లిస్తారనేది రేపటికి క్లారిటీ వచ్చే అవకాశం ఉందనేది కలెక్టర్ చెప్తున్నటువంటి పరిస్థితి.
right, thank you Narayana.